హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. కొంతమంది వెధవల వల్ల అయితే కొంచెం బాధలో ఉన్నాను నేను. సో లాస్ట్లో షేర్ చేసుకుంటాను. ముందైతే వ్లాగ్ కంటిన్యూ చేద్దాము. మా శ్రీయాంశి పొట్టి చూసారా ఎలా నడుస్తుందో. ఇప్పుడు మేమిద్దరం కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఈరోజు సండే కదా. మా ఆశ్రిత్ బాబు అయితే ముందు రోజే వెళ్ళిపోయాడు. అంటే సాటర్డే సండే హాలిడేస్ వచ్చాయి కదండి, సెకండ్ సాటర్డే సండే, అందుకనేసి అనమాట. ఇంకా వెళ్ళగానే మధ్యాహ్నం అయిపోయిందండి. మధ్యాహ్నం వెళ్ళాం మేము. అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ భోజనం పెట్టేస్తున్నారు. అదే బిర్యానీ అండ్ పనీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశారండి. కొంతమంది బేవర్స్ ఆడవాళ్ళు పిల్లలు పడితే తెగ ఏడ్చేస్తున్నారండి. ఇంకెంతకన్నా వాళ్ళని ఎలా అసహించుకుని తిట్టాలో నాకు అర్థం కావట్లేదు ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్లో. సో నేను మీతో మాట్లాడతాను, ముందైతే వ్లాగ్ చూద్దాము, తర్వాత వాళ్ళ గురించి అయితే నేను కామెంట్స్ కూడా వాళ్ళు ఏం పెట్టారు అన్ని స్క్రీన్ షాట్స్తో సహా మీకైతే ఈరోజు నేను చూపిస్తాను. సో ఎంత నేను పట్టించుకోకూడదు అనుకున్నా ఇంకా ఇంకా నన్ను ఎంత టార్చర్ చేస్తున్నారండి, నిజంగా మెంటల్ టార్చర్ పెడుతున్నారు. చూపిస్తాను. సో ఇక్కడైతే అమ్మ వాళ్ళు బిర్యానీ బన్నీ చేసిందండి, బిర్యానీ కర్రీ ప్రిపేర్ చేసింది. ఇంకా అమ్మ అయితే బన్నీకి హెల్ప్ చేసింది అనమాట, అన్నీ రెడీ చేసి ఇచ్చి. సో మా పిన్ని, మా చెల్లి, మా చిన్న చెల్లి, అమ్మమ్మ వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఇంకా అందరం కలిసి అయితే మేము ఇక్కడ కూర్చుని తింటున్నాము. సో దీంతో పాటు ఉల్లి చట్నీ కూడా, అదే రైతా ఉంటుంది కదా, ఆనియన్ రైతా, అది కూడా ప్రిపేర్ చేసింది. మేము ఉల్లి చట్నీ అంటాము. ఇంకా తినేసిన తర్వాత మా పిన్ని వాళ్ళు అయితే ఊరు వెళ్ళిపోయారండి. యాక్చువల్గా సాటర్డే సండే హాలిడేస్ అని చెప్పేసి వచ్చారనమాట. వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. ఇదిగోండి మధ్యాహ్నం నుండి పిల్లలు అయితే హోంవర్క్ చేసుకుంటున్నారు. మా ఆశ్రిత్ బాబు ఒక యాక్టివిటీ టైప్లో చేశాడు, చూపిస్తున్నాడు. అమ్మ ఇక్కడ స్కూల్, ఇక్కడ మార్కెట్, ఇక్కడ హాస్పిటల్ పెట్టానమ్మా, ఇవన్నీ స్టిక్ చేశానమ్మా అని చెప్పాడు. ఇంకా అలా మధ్యాహ్నం గడిచిపోయిందండి. ఈవినింగ్ ఫైవ్ అలా అవుతుంది టైం అయితే. అమ్మ అయితే బేల్పూరి తీసుకొచ్చిందండి. నేను అమ్మ శ్రీయాంశి పాప అలా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంకా బేల్పూరి తీసుకుని బేల్పూరి ఒకటి, చాట్ ఒక ప్లేట్ తీసుకుని వచ్చాము. ఇంకా మమ్మల్ని తినమని చెప్పేసి ఇచ్చిందనమాట. ఇంకా కూర్చుని మేమైతే తింటున్నాము. అయితే మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబుకి టూ డేస్ హాలిడేస్ కాబట్టి ఇంకా కొంచెం కొంచెం హోంవర్క్ కొంచెం సాటర్డే చేసుకున్నారు, కొంచెం సండే చేసుకున్నారనమాట. అయితే పానీపూరి తిన్నప్పుడు చాలామంది అందరూ మ్యాక్సిమం స్వీట్ హాట్ రెండు మిక్స్ చేసుకొని తింటారు కదా. నాకైతే ఓన్లీ హాట్ మాత్రమే తినడం ఇష్టం అండి, స్వీట్ అస్సలు నచ్చదు. అలానే బేల్పూరిలో స్వీట్ లేకుండా చేయమందామంటే పెద్దగా బాగోట్లేదు, కొంచెం స్వీట్ వేస్తేనే బేల్పూరి బాగుంటుంది. మరి మీరు ఎలా తింటారు పానీపూరి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అమ్మ అయితే కొంచెం మినపప్పు నానబెట్టిందండి. ఇంకా అది ఉంది, గారెలు వేస్తానంటే ఇంకా నైట్కి గారెలు వేస్తుంది అనమాట. అంటే ఉల్లి గారెలు లాగా చేద్దామని వేస్తుంది. ఈ పప్పునైతే ఇలా మిక్సీ జార్లో వేసుకుంటుంది. అమ్మ అయితే గ్రైండర్లోనే వేస్తుందండి పిండి. కాకపోతే ప్రజెంట్ గ్రైండర్ అయితే రిపేర్ వచ్చిందనమాట, చాలా రోజులు అవుతుంది, అమ్మకు కుదరట్లే చేయించడం. సో అందుకనేసి మిక్సీ జార్లో వేసింది. ఈ లోపు ఇక్కడ మా శ్రీయాంశి పాప గారు అయితే బన్ని చేత ఇలా జడ వేయించుకున్నారండి. వేయించుకుని అదిగోండి పువ్వులు పెట్టించుకుంటుంది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఒక సెవెన్ దాటిపోయిందండి టైం అయితే.
సెవెన్ థర్టీయో ఎయిట్ అవుతుందండి, సెవెన్ కూడా కాదు. నాకు ఇక్కడ వీడియోలో పిల్లల్ని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి నిజంగా. ఎవరో చండాలపు దరిద్రపు మొహాలకు అసలు నా పిల్లల్ని తిట్టే రైట్ ఎవడిచ్చాడో అనిపిస్తుంది అనమాట. అలాంటి దరిద్రపు మొహాలు అసలు మాట్లాడేసి తిట్టేసి బాధ పెట్టేద్దాం అనుకుంటున్నారు కదా, అసలు వాళ్ళకి ఏమొస్తుందో తిడితే నాకైతే అర్థం కావట్లేదండి. కానీ ఒక ఒక మనిషిని ఇంత బాధ పెట్టిన పాపం అయితే మాత్రం పోదండి వాళ్ళకి, ఖచ్చితంగా వాళ్ళకి తగులుతుంది అది కన్ఫామ్. ఇంకా అమ్మ అయితే ఇక్కడ పాల ప్యాకెట్ స్టవ్ అదే కట్ చేసి పాలు స్టవ్ పైన పెట్టిందనమాట. చూసుకోలేదంట, పాలు విరిగిపోయాయి. పొద్దున్న తీసుకొచ్చిన ప్యాకెట్ ఇప్పుడు కాస్తే విరిగిపోయాయి అను అంటుందన్నమాట అమ్మ. అండ్ నేనైతే ఇక్కడ నిన్నటి డ్రెస్ మార్చుకున్నానండి, ఎందుకంటే చిన్న రీల్ నిన్న నిన్న తీసిన రీల్లో చిన్న క్లిప్పింగ్ అయితే బ్యాలెన్స్ ఉండిపోయిందండి, అది షూట్ చేద్దామని చెప్పేసి ఇంకా మళ్ళీ ఆ డ్రెస్ మార్చుకుని ఇదైతే వేసుకున్నాను అనమాట నిన్నటిది. సో ఈలోపు అమ్మ అయితే ఇక్కడ ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటుంది ఉల్లిగారెలోకి. ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఈ గారెల పిండిలో వేసేసుకుని వడలేసుకుంటే చాలా బాగుంటుందండి. దీంట్లోకి కొత్తిమీర, అల్లం, కరివేపాకు ఇది పేస్ట్గా దంచి కూడా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. బట్ అమ్మ అయితే ఇవన్నీ యాడ్ చేయట్లేదు, జస్ట్ ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తుంది. ఇలా వేసినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మ అయితే అసలు గ్రైండర్ లేకపోయినా సరే గారెలు చాలా మెత్తగా వేస్తుందండి, చాలా బాగా వేస్తుంది అనమాట. గ్రైండర్తో అక్కర్లేదు, గ్రైండర్ ఉంటే ఇంకా బాగా వస్తాయి. ఇంకా కాకపోతే ఈ రోజు మాత్రం పిండి రుబ్బేటప్పుడు కొంచెం పల్చన అయింది అని చెప్పేసి అంది. అయినా సరే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి గారెలు. ఇంకా ఈ పచ్చిమిర్చిని కూడా ఇలాగ చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటుందమ్మ. నాకు అదేంటో కానీ మిక్సీ జార్లో వేసినప్పుడు గారెలన్నీ గట్టిగా వస్తాయండి. అంటే మరీ అంత కాదు, ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే మరీ గట్టిగా వచ్చేవి. ఇప్పుడు కొంచెం తినగలుగుతాం కానీ కొంచెం గట్టే ఉంటాయండి, ఎలా చూసినా సరే కొంచెం గట్టి ఉంటాయి. బట్ అమ్మ వేస్తే మాత్రం చాలా మెత్తగా వస్తాయి అన్నమాట, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసినా సరే. ఇంక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవన్నీ అమ్మ అయితే మిక్సీ జార్లో ఆల్రెడీ పిండి రుబ్బి పెట్టుకుంది కదా, ఇందులో అయితే వేసేసుకుంటుంది అనమాట. సాల్ట్ ఆల్రెడీ వేసేసిందండి, అంటే పిండి రుబ్బేటప్పుడే సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసింది అనమాట. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసి కింద నుంచి పైకి బాగా కలిపేసిన తర్వాత ఈ లోపు అయితే ఇలాగ మూకుడులో ఆయిల్ వేసేసుకుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకేముంది, బుజ్జి బుజ్జి వడలు వేసేసుకోవడమే. ఇంకా కొంచెం వాటర్ అయితే ఇలా తీసి పెట్టుకుందనమాట. ఇంకా అమ్మ అయితే పాల ప్యాకెట్ కవర్లు ఇవేమీ యూస్ చేయదు, చేత్తోనే వేసేస్తుంది గారెలు. నేను కూడా చేత్తోనే వేస్తానండి. బట్ పాల ప్యాకెట్ కవర్ యూస్ చేస్తే నాకు లాస్ట్ టైం ఇంకా పర్ఫెక్ట్ షేప్ వచ్చింది అనిపించింది. అంటే రెగ్యులర్గా వేస్తుంది అమ్మ, నేను అంత రెగ్యులర్గా గారెలు ఏం వేయనండి, ఎప్పుడో తప్ప వేయను నేను. సో ఇంకా ఇక్కడ అమ్మకి చెప్పాను కదండి కొంచెం పలచగా వచ్చింది పిండి అని చెప్పేసి, అందుకనేసి అలా ఉందన్నమాట. పిండి ఇంకొంచెం గట్టి రావచ్చు అని చెప్పి అందమ్మ. అయినా సరే టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయి. అండ్ ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదు. నాకైతే నార్మల్ గారెల కన్నా సరే ఈ ఉల్లిగారెలు అయితే ఇంకా చాలా బాగా ఇష్టం అండి. మరి మీలో ఎంతమందికి ఉల్లిగారెలు అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా నైట్ డిన్నర్కి అయితే సండే మేమందరం కూడా ఇలాగా ఈ ఉల్లిగాయలు అయితే తిన్నాము. ఇదిగోండి బాగా ఇలా కలర్ వచ్చిన తర్వాత అమ్మ అయితే వీటిని తీసుకుని పక్కన వేసేసుకుంటుంది ఇలాగ ప్లేట్లోకి. నేనైతే ఈలోపు గ్లూకోజ్ కలుపుకుంటున్నానండి. చాలా తలనొప్పిగా నీరసంగా అనిపిస్తుంది అనమాట నాకు కొంచెం, అందుకనేసి గ్లూకోజ్ అయితే కలుపుకుంటున్నాను ఇక్కడ. ఈలోపు అమ్మ అయితే మళ్ళీ ఇంకొక రౌండ్ కూడా ఈ గారెలు అయితే వేసేసింది అనమాట. తర్వాత అందరికీ కూడా ఇలాగా పెట్టించేసింది. సో గారెల్లోకి ఏ చట్నీతో తినడం మీకు ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నేను మేమైతే ఏ చట్నీతోనూ తినలేదు, జస్ట్ ఉట్టి గారెలే తిన్నాము. ఉట్టి గారెలు చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా చట్నీ కూడా పెద్ద అవసరం లేదని చెప్పేసి అయితే నాకు అనిపించిందండి. సో ఇంకా తిన్న తర్వాత అయితే నేను ఇప్పుడు ఇంటికి బయలుదేరిపోతాను. మీకైతే ఇప్పుడు ఒక విషయం చెప్తానండి. అయితే రీ నాకు చాలా అంటే చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి. రీసెంట్గా ఒక చండాలపు దరిద్రపుది శ్రీయాంశి పాపను ఘోరంగా తిట్టిందండి. తర్వాత ఇంకొక దరిద్రపు కొట్టుది కూడా తయారైంది. ఈ దరిద్రపు కొట్టు వెధవలందరికీ నా పిల్లలే కనిపిస్తున్నట్టున్నారు.
అయితే నేను ఇక్కడ వీడియో రికార్డ్ చేశాను కానీ వాయిస్ అయితే నేను మళ్ళీ వేరేగా ఇస్తున్నానండి. సో చూడండి, నేను ఇప్పుడైతే ఒక కామెంట్ ఇస్తాను మీకు ఇక్కడ స్క్రీన్ పైన. శ్రీయాంశి పాప గురించి పెట్టిందనమాట. పంది శ్రీయాంశి ఎప్పుడు ఏడుస్తూ ఉంటుంది, తనని చూస్తే పందిలాగా ఉంది నాకు, కానీ అటువంటి పాప ఉంటే కొట్టి చంపేసేదాన్ని తూ అని పెట్టింది. ఇంకొక చండాలపది చూడండి, భవానీ అని పేరుతో ఎలా పెట్టిందో కామెంట్స్. అసలు మా ఫ్యామిలీని తిడుతుంది, నా పిల్లల్ని తిడుతుంది, ఇష్టం వచ్చినట్టు పెడుతుంది అనమాట. ఇవే కాదు, ఈ భవానీ దరిద్రం అయితే ఇంకా నాలుగైదు కామెంట్స్ పెట్టిందనమాట. అవి నేను ఇంకా యాడ్ చేయడానికి కూడా అసహ్యంగా ఉన్నాయి అవి, అందుకని యాడ్ చేయలేదు. వీళ్ళు ఎంత ఏడుస్తున్నారంటే అండి నన్ను పడి నిజంగా నా వీడియోస్ ఎలాగైనా ఆపించేయాలనో ఏమో కానీ వేరే వేరే అకౌంట్స్ నుంచి మొన్నటిదాకా నందిని అని ఒక పిశాచి పట్టుకుంది, దాన్ని నేను బ్లాక్ చేశాను. మళ్ళీ భవానీ తయారైందనమాట. సేమ్ ఇద్దరు కామెంట్స్, ఇద్దరు టైపింగ్స్ ఒకేలా ఉన్నాయి మెసేజ్లు అయితే, అదే కామెంట్స్ అయితే నేను ఇద్దరు ఒకటే అని అనుకుంటున్నానండి. వేరే అకౌంట్ నుంచి మళ్ళీ దాపరించిందనమాట. అండ్ మా శ్రీయాంశి పాపను అయితే చంపేస్తాను అని మాట్లాడిందండి, అది ఎవరితో కానీ. నేను చెప్తున్నాను, అది కనుక ఈ వీడియో చూస్తే నేను నిలువున తగలబెట్టేస్తానే, దరిద్రపు కొట్టుదాను నా పిల్లని అంటావా? అసలు నీకేం రైట్ ఉందే? నీ ఇంట్లో పిల్లలు లేరా? నువ్వు గొడ్రాలువా? నాకు అర్థం కావట్లేదు, నువ్వు గొడ్రాలు అయి ఉంటావు, నీకు పిల్లల విలువ తెలియనట్టుంది. లేదంటే మీ అమ్మ మీ అమ్మ బాబు నేను ఇలా పెంచారా, పిల్లల్ని చంపేయాలి నరికేయాలి సైకో సైకోని పెంచినట్టు జైల్లో కూర్చోబెడతాను. నాకు నెంబర్ ఈనేది, నా నాకు ఫోన్ చేశాను దమ్ముంటే కామెంట్స్ పెట్టడం కాదు, నా ముందుకు వచ్చాను చెప్పుతో ముప్పై రెండు పళ్ళు రాలిపోయేలా కొడతాను చెప్తున్నాను నీకైతే మాత్రం. ఇంకొకసారి ఇలాంటి కామెంట్స్ పెట్టావంటే మాత్రం నీ ఇంట్లోనూ పిల్లలు ఉన్నారని ఒక్కసారి గుర్తుపెట్టుకుని పెట్టు. నేను అనలేక కాదు, నేను కూడా నీలాగే అంటే నాకు నీకు తేడా ఉండదు, గుర్తుపెట్టుకో. అండ్ ఇంకొక దరిద్రపుది పెట్టింది కదా, సెకండ్ బూతులు పెట్టింది కదా, దానికైతే చెప్తున్నాను. నీ అమ్మని నీ బాబుని నా ఫ్యామిలీ అన్నావు కదా, నీ అమ్మని నీ బాబుని నీ నీ పిల్లల్ని అండ్ నెక్స్ట్ నీ మొగుడిని, తర్వాత నీకు అత్త మామ ఉంటే వాళ్ళని, నీ ఫ్యామిలీ లెక్కలోకి ఎవరెవరు వస్తారో వీళ్ళందరి పేర్లు నా ఫ్యామిలీకి పెట్టయితే నువ్వు చెప్పక్కర్లేదు, అర్థమైందా? నీ చెత్త ఫ్యామిలీ అలాంటిది అనుకుంటా, పచ్చకామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు నీది ఆ టైప్ ఫ్యామిలీ కాబట్టి మా ఫ్యామిలీ అందరినీ నువ్వు అలా అంటున్నావు అనమాట.
నీకు మిగతా వాళ్ళు కూడా అలాగే కనిపిస్తున్నారు అనమాట. నీకు సిగ్గు ఉంటే కనుక ఇంకెప్పుడు ఇలాంటి బూతులు పెట్టకు. ఒకవేళ పెట్టినా సరే అవి రివర్స్లో నీ ఫ్యామిలీ ఖచ్చితంగా తగులుతాయి. ఒక ఆడదాన్ని, పిల్లల్ని, ఒక ఫ్యామిలీని ఏడిపించిన పాపం అయితే ఎక్కడికి పోదు. ఆ ఉసురు నీకు నీ ఫ్యామిలీకి తగులుతుంది, అది కంపల్సరీ. పైన దేవుడైతే ఖచ్చితంగా ఉన్నాడు. నువ్వు ఇంకా ఎలాంటి మెసేజ్లు, ఎలాంటి కామెంట్స్ పెట్టినా, నా పిల్లల్ని చంపేస్తానన్నా, బూతులు పెట్టినా, లేదంటే నా ఫ్యామిలీని, నా ఫ్యామిలీలో ఏ ఒక్కరిని నువ్వు ఏమన్నా సరే అసలు నా ఫ్యామిలీ కాలు గోటికి కూడా నీ బ్రతుకైతే సరిపోదు. ఎందుకంటే మా వాళ్ళు ఎవరు, నేను కానీ నా వాళ్ళు కానీ నా పిల్లలు కానీ ఎవరిని వచ్చి మీలా గెలుక్కుని తిట్టుకోం. ఎవరైనా ఎదుగుతుంటే చూడలేక, అంటే నా నేను ఏమంత పెద్ద ఎదిగిపోయానని వీళ్ళందరూ నన్ను పడి ఏడుస్తున్నారో నాకైతే అర్థం కాదండి. నా లైఫ్ మామూలుగానే ఉంది కదా. సెవెన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారంటే ఇంకా ఇంకా కుళ్ళు చచ్చిపోతున్నారు. చచ్చిపోండి. మీకు పని పాట లేకపోతే అంట్లు తోముకోవచ్చు కదా ఎవరి కొంపకైనా వెళ్ళి. హౌస్ వైఫ్స్ కనుకోండి, ఇంట్లో చక్కగా పని పాట ఉంటుంది, పిల్లల్ని చూసుకుంటారు, కుటుంబాన్ని చూసుకుంటారు. వర్కింగ్ ఉమెన్ కనుకోండి, వాళ్ళకి వేరే పని ఉంటుంది. ఇలాంటి బ్యావర్స్ బ్యాచ్కి అయితే ఏ పని ఉండదు కదండి. మరి వీళ్ళైతే ఆడవాళ్ళు మరి మగవాళ్ళు నాకు తెలియదు, కానీ లేడీస్ పేర్లు ఉన్నాయి కాబట్టి నేను ఆడవాళ్ళని అనుకుంటున్నాను. సాటి ఆడదయ్యి ఉండి ఆడవాళ్ళకే కామెంట్స్ పెట్టారు కదా ఈ ఇద్దరు పోరంబోకులు. ఇంకా ఇంకా పెట్టారు మెసేజ్లు, ఇంకా పెట్టిందా భవానీ అని పేరుతో ఉంది. నేను అవన్నీ పెట్టలేకపోతున్నాను అనమాట. పోరం ఈ పోరంబోకులు కనుక మళ్ళీ ఒక్క ఒక్క కామెంట్ కానీ పెట్టినా అది ఖచ్చితంగా పది రెట్లు వాళ్ళ ఫ్యామిలీకి తగులుతుంది, ఖచ్చితంగా తగులుతుంది. మీరు వింటున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఈ వీడియో మీరు ఖచ్చితంగా చూస్తారు. ఫేక్ అకౌంట్స్ నుంచి వచ్చినా చూస్తారు. అంటే ఫేక్ అకౌంట్ల మీద అకౌంట్లు క్రియేట్ చేసుకుని వస్తున్నారు కదా నన్ను తిట్టడానికి ఏదో పనిగా పెట్టుకుని. మీకు అసలు సిగ్గులేదా నా మీద ఎంత ఫోకస్ పెడుతున్నారు నా లైఫ్ మీద? మీకు పని పాట లేదా? నా గురించి ఆలోచించడం, నా కామెంట్లు పెట్టడమే మీకు పనా? ఏదైనా పని చేసుకుంటే మీకు ఒక పది రూపాయలు వస్తాయి కదా. అదంటే అడుక్కు తినండి, రోడ్డు మీదకి వెళ్ళి అమ్మ దేహి బెచ్చమని చెప్పి అడుక్కు తినండి, మీ బ్రతుకులు అందుకే పనికొస్తాయి. మన లైఫ్ని వదిలేసి వేరే వాళ్ళ లైఫ్ మీద ఫోకస్ పెట్టి తిడుతూ కూర్చునే వాళ్ళైతే నా నా కాలు గోటికి కూడా పనికిరారండి. కాల్లో గోరులో ఉన్న మట్టితో సమానం నాకైతే. పొద్దున్న లేస్తే పిల్లల పని, ఇంటి పని అంటూ ఆడవాళ్ళకి సవా లక్ష పనులు ఉంటాయండి. ఇలాంటి బేవర్స్ బ్యాచ్కి పనులు ఉండవా నాకైతే అర్థం కాదు. పని కట్టుకుని అందరికీ కామెంట్స్ పెట్టి ఏడిపించడమే వీళ్ళ పని అనుకుంటా. దరిద్ర బ్రతుకులును, కూనిష్ట బ్రతుకులు, కుక్క బ్రతుకులు. అమ్మ బాబు కని రోడ్డు మీద వదిలేస్తే ఎదుటి వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు. ఇలాంటి దరిద్రపు కుక్కలు కూడా నా పిల్లల్ని, నన్ను, నా ఫ్యామిలీని అనేవాళ్ళు అయిపోయారు ఆఖరికి. అయినా మీకు దమ్ముంటే ఇలా కామెంట్స్ పెట్టడం కాదు దాంగుని, ఎందుకు ఫేక్ అకౌంట్స్ మార్చి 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 వచ్చేసి పెట్టేస్తున్నారు? డైరెక్ట్గా నెంబర్ ఇవ్వచ్చు కదా, మీ సరదా మీకు తీరుస్తాను. నేను ఏం చేస్తానో మీకు తెలుస్తుంది. మీ స్క్రీన్ షాట్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి, మీ సరదా మీకు తీరుతుంది. డైరెక్ట్గా ఒకసారి ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు కదా, చక్కగా మాట్లాడుకుందాం ఫోన్లో. అప్పుడు మీకు కావాల్సిన మీ నోరుదోలా తగ్గే వరకు తిడుతురు, కానీ అప్పుడు నేనేం చేస్తాను, నాకు నేను చేయాల్సింది నేను చేస్తాను. మీ బ్రతుకులు కనుక ఆడో మగో నాకు తెలియదు, కానీ అటు ఇటు కాని వాళ్ళు థర్డ్ కేసులు అయితే పెట్టండి కామెంట్స్. లేదంటే మీకైనా సరే నా మీద కక్ష ఉందనుకోండి, నాకు నెంబర్ ఇవ్వండి. ఈసారి కనుక నాకు ఏ దరిద్రపు మొహంది నన్ను కానీ, నా ఫ్యామిలీని కానీ, నా పిల్లల్ని కానీ ఇంక్లూడ్ చేస్తూ ఎవరితైతే కామెంట్ పెట్టిందో అది తేడాదని నేను అనుకుంటాను. అసలు పాయింట్ ఫైవ్ కానీ అంతకన్నా ఘోరం వాళ్ళని కూడా నేను ఇందులోకి తీసుకురాను. దరిద్రపు దరిద్ర బ్రతుకులు నాశనం అయిపోతారు వాళ్ళు మాత్రం. నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళు మాత్రం నెంబర్ ఇవ్వండి, డైరెక్ట్గా మాట్లాడుకుందాము, నేను ఏం చేస్తానో మీకు తెలుస్తుంది. అర్థమైందా? ఇలా దాంకుని ఫేస్ చూపించకుండా మెసేజ్లు పెట్టడం, కామెంట్స్ పెట్టడం అని గొప్ప అనుకుంటున్నారా చీప్ బ్రతుకులు? ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మదర్కి ఎలా ఉంటుంది చెప్పండి? పిల్లల్ని చంపేస్తానని, కొట్టి చంపేస్తామని అలా మాట్లాడి, ఇంకా బూతులు తిట్టి, ఫ్యామిలీని తిట్టి, ఇంక ఇవి నేను రెండు కామెంట్స్ మీకు చూపించాను, మూడు కామెంట్స్ చూపించాను, అంతకన్నా ఘోరంగా తిడుతున్నారండి. ఎలాగైనా నా చేత వీడియోలు మానిపించాలని మనసంతా పాడు చేసేస్తున్నారు ముష్టి.